Hi friends, welcome back to our channel. ఇంకా మన ఛానల్లో చాలా ఫుల్ క్వాలిటీ బళ్ళు చాలా రీజనబుల్ రేట్గా తీసుకొస్తానండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please do subscribe bro. ఈరోజు మన ఛానల్కి XL 100 బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. ముందుగా లొకేషన్ విషయానికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఉందండి. ఈ ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో ఉంది బండి. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి టూ థౌజండ్ ఫోర్టీన్ అండి. ఐదు నెలల బండి, కరెక్ట్గా ఐదు నెలలు అండి. ఇది ఐదో నెలల బండి. excellent కండిషన్ అండి. ఇంకా ఐదు నెలల బండి అంటే చెప్పాల్సిన అవసరం ఏం లేదు బండి కండిషన్ గురించి. బండి అంతా excellent కండిషన్, షోరూమ్ పీస్ లాగా ఉంటుందండి. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. చూడండి ఒకసారి బండి అంతా నీట్గా చూపిస్తారు. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగిందండి, నాలుగు వేలు మాత్రమే తిరిగింది బండి. ఐదు నెలల్లో నాలుగు వేలు మాత్రమే తిరిగిందండి. ఓనర్ గారికి వచ్చి కొత్త బండి వచ్చి ఒక వెయ్యి తక్కువ ఎనభై ఐదు వేలు పడిందంటండి. ఎనభై ఐదు వేలు పడింది కొత్త బండి. ఈ బండి అయితే అరవై ఐదు వేలకి ఇచ్చేస్తా అని చెప్పారు. అది కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్. వచ్చి చూసుకొని నచ్చితే రేట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు అని చెప్పారండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. XL 100 latest బండి కదా. XL 100 అయితే చాలామంది అడుగుతున్నారు కదండి, ఈ బండి తీసుకోవచ్చు. ట్వంటీ థౌజండ్ తగ్గించి ఇస్తాడంట, సిక్స్టీ ఫైవ్కి ఇచ్చేస్తా అన్నాడు. అది కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారు. ఈ బండికి డాక్యుమెంట్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి. స్పాట్లో నేను ట్రాన్స్ఫర్ కూడా అవుద్ది. ఇన్సూరెన్స్ పొజిషన్ కూడా ఉన్నాయి. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. అదేవిధంగా మీకు ఎటువంటి వెహికల్స్ కావాలన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కానీ చేసి పలానా వెహికల్ కావాలని నేను ఆ వెహికల్ని సేల్కి తీసుకురావడానికి ప్రయత్నిస్తానండి. ఈ బండికి సంబంధించిన కాంటాక్ట్ ఓనర్ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో కింద డిస్క్రిప్షన్లో స్టార్టింగ్లోనే ఇస్తానండి, స్టార్టింగ్లోనే ఇస్తాను. అదేవిధంగా మీ దగ్గర ఎటువంటి వెహికల్స్ ఉన్నా కానీ, ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నా కానీ మన ఛానల్లో సేల్కి పెడతానండి. ఫ్రీ ఆఫ్ కాస్టే, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండదు. మన ఛానల్ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అండి. లాస్ట్లో ఉంటుంది నా కాంటాక్ట్ నెంబరు, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఫ్రీ ఆఫ్ కాస్టే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి ఫుల్ క్వాలిటీ బండి ఫస్ట్ మీ దగ్గర ఉంటే please hit the bell icon, please subscribe. మీరు కొనదలుచుకున్న ఏ ప్రాపర్టీ అయినా నేరుగా వెళ్ళి ఒకటికి రెండు సార్లు చూసుకొని చెక్ చేసుకొని ఆ తర్వాత క్యాష్ ట్రాన్సాక్షన్ చేసుకోండి. అంతేగాని ముందుగా పేమెంట్స్ అయితే చే చెయ్యవద్దు.